హలో అందరికీ, welcome back to my channel Real Lifestyle. నేను మా అమ్మ మీద ప్రాంక్ చేస్తున్నాను. అది ఏమిటంటే, మా అమ్మకి కమ్మలు చెవి చుట్లు కావాలనే కోరిక ఉన్నది. నేనేదో జస్ట్ ప్రాంక్ కోసమని 1 గ్రామ్ గోల్డ్ షాప్లో అలా సేమ్ మా అమ్మ పెట్టుకునేలాంటివి కమ్మలు చెవి చుట్లు తీసుకొని వచ్చాను. అవి డైరెక్ట్ ఇస్తే మా అమ్మకు డౌట్ వస్తుంది కదా, నేను అవి ప్యాకెట్లో ఉన్నవి తీసి గోల్డ్ బాక్స్ ఉంటాయి కదా, గోల్డ్ బాక్స్లోకి పెట్టేసినాను. కమ్మలు కమ్మలు బాక్స్లో పెట్టేశాను, చెవి చుట్లు దాంట్లో పెట్టేశాను. అప్పుడే కదా మా అమ్మ గోల్డ్ అని నమ్ముతుంది. సో అలా రెండు బాక్సులు తీసుకొని వాటిని కమ్మలు ఒక బాక్స్లో, చెవి చుట్లు ఒక బాక్స్లో పెట్టేశాను. పెట్టేసి మా హస్బెండ్ కూడా మా అమ్మకు డౌట్ రాకుండా కొద్దిసేపు వాళ్ళు బయట మాట్లాడుతున్నారు. నేను ఇంట్లో మా అమ్మకు తెలియకుండా ఈ వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తున్నట్టు కూడా తెలియదు. నేను యూట్యూబ్లో ఫస్ట్ వీడియో ఫస్ట్ వ్లాగ్ మాదిరిగా మా అమ్మతోనే స్టార్ట్ చేస్తున్న వీడియోని, మా అమ్మ మీద ప్రాంక్ చేస్తున్నట్టు ఈ వీడియో తీస్తున్నా. చూడండి, మా అమ్మని నేను పిలుచుకొని వస్తాను. చూడండి మా అమ్మ ఏ విధంగా రియాక్షన్ అవుతుందో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మా అమ్మ బయట మాట్లాడుతుంది. నేను లోపలికి రామ్మ అని పిలుస్తున్నాను. మా అమ్మని అడిగాను, అమ్మ నీకు నేను ఏమిస్తే కావాలమ్మా అంటే ఈ విషయం చెప్పింది. అమ్మ నీ బర్త్డే ఎప్పుడంటే నాకు తెలియదు బర్త్డే ఎప్పుడో అని అంటే, నేను అందుకు ఇది అయితే కొంచెం బాగుంటుంది ఫన్నీగా అనుకున్నాను. కానీ మా అమ్మ ఎలా రియాక్షన్ అవుతుందో మీరు ఈ వీడియో మొత్తం చూస్తేనే తెలుస్తుంది. చూడండి, మా అమ్మ కళ్ళ గంతలు కట్టాను. అప్పుడు అడుగుతున్నా, అమ్మ ఏమనుకుంటున్నావు అమ్మ అంటే, ఏమిస్తున్నారు నాకు, ఏం చేస్తున్నారు అని అంటుంది. నేను జస్ట్ ఫన్నీగా అమ్మ కేక్ తెస్తున్నాను, కేక్ కటింగ్ అమ్మ అని చెప్పాను. చూడండి, బాక్స్ తీసుకొని మా హస్బెండ్కి ఇచ్చాను. ఈ రియాక్షన్ కూడా మా అమ్మ వాయిస్లో వినండి, ఏమో నాకు తెలియదు అంటుంది. చూడండి, నా హస్బెండ్ తీసి పెట్టాడు. చూడండి రియాక్షను.
కేక్ లేదే. ఎప్పుడు ఇచ్చినావు వైశ్రీ? ఎప్పుడు ఇచ్చినావు వైశ్రీ?
ఊరు పేరు
ఊరికల్లా.
నిజమా? లేదు, ఒక్క మాట కూడా చెప్పలేదు వైష్ణవి.
చూడండి, మా అమ్మ ఆ కమ్మలు చూసిన వెంటనే ఎలా ఎమోషనల్ అవుతుందో. కానీ మా అమ్మ అంత రియాక్ట్ అవుతుందని అనుకోలే, కానీ ఇచ్చినాక బాధ అయ్యింది. ఏం చేస్తా, జస్ట్ ఫన్ కోసం మా అమ్మ మీద ప్రాంక్ చేస్తామని ఈ వీడియో తీశాను. గోల్డ్ ఇవ్వడానికి డబ్బులు లేక ఏదో 1 గ్రామ్ గోల్డ్లో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పెట్టుకుంటుందని నేను తీసుకున్నాను. కానీ మా అమ్మ గోల్డ్ అనుకుంటుందని ఎమోషనల్ అయ్యింది. నేను అడుగుతున్న, అమ్మాయి గోల్డ్ కాదు మా నేనే చెప్పిన, కానీ మా అమ్మ లేదు గోల్డ్ అంటుంది. అదే డౌట్ మా అమ్మకి రాకుండా నేనేం చేశానంటే, కమ్మలకి వెనుక మొర్రలు ఉంటాయి కదా, అవి మార్చి పెట్టాను. బాగున్నాయి బాగున్నాయి, నాకు చాలు, ఇంకా నాకు ఇంకేమొద్దు అంటుంది మా అమ్మ. ఇంకా నేను ఏం ఆశించలేదు అంటుంది. కానీ ఇచ్చాక బాధ అయ్యింది, ఎందుకు ఇచ్చామా అని. ఏమో దేవుడి దయ వల్ల మాకు అన్నీ ఉంటే మా అమ్మ కోరిక తీర్చడానికి ట్రై చేస్తాము. అంతవరకు ఈ 1 గ్రామ్ గోల్డ్ పెట్టుకొని ఆనందిస్తుంది మా అమ్మని. నీ రియాక్షన్ ఏ విధంగా ఫీల్ అవుతున్నావు?
నాకు ఇంకా సంతోషం అయిపోతుంది చాలు. నాకు బిడ్డ తీర్చలే చాలు. ఇంకా నా ఇది ఒక్కటి కోరుకుంటే అయిపోయింది. ఇంకా ఏం వద్దు, ఇంకా చాలు, నా జీవితంలో చాలు.
ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి,
కామెంట్ చేయండి, subscribe first, Subscribe to my channel.
కామెంట్ కూడా చేయండి, subscribe.